వేదవతి ఇంటికి పల్లెటూరు ప్రజలు వస్తారు. నమస్కారం అని అవనికి చెప్తూ ఉంటారు. నమస్కారం అండి అని చెప్పి అవని అంటుంది. ఏంటి అందరూ ఇలా వచ్చారు, ఏదైనా విశేషమా అని అవని అడుగుతూ ఉంటుంది. కౌలు డబ్బులు ఇవ్వటానికి వచ్చామమ్మా అని చెప్పి పల్లెటూరు ప్రజలు చెప్తూ ఉంటారు. సరే ఇవ్వండి అని చెప్పి అవని అంటుంది. పల్లెటూరు ప్రజలు అవనికి డబ్బులు ఇవ్వబోతూ ఉండగా ఒక్క నిమిషం ఆగండి, ఆ డబ్బులు ఇవ్వండి అని చెప్పి నిహారిక అంటుంది. నిహారికకు ఇవ్వద్దు అని చెప్పి అవని అంటుంది. అయితే ఆ డబ్బులను టేబుల్ మీద పెట్టండి అని పెద్దరాజు చెప్తాడు. ఇక పల్లెటూరు ప్రజలు డబ్బులను టేబుల్ మీద పెడతారు. ఇప్పుడు ఆ డబ్బులు ఎవరు తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు తీసుకోండి అని పెద్దరాజు అంటాడు. ఇక నిహారిక టేబుల్ మీద ఉన్న డబ్బులు తీసుకుంటుంది. అప్పుడు అవని వెళ్ళి నిహారిక చేతిలో నుంచి డబ్బులు లాగేసుకుంటుంది. అప్పుడే వేదవతి వచ్చి అవని ఆ డబ్బు నిహారిక ఇవ్వు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అవని చేతిలో నుంచి నిహారిక డబ్బులు లాగేసుకుంటుంది. అమ్మ నువ్వు చేసింది చాలా బాగుంది, నిహారికకు డబ్బులు ఇచ్చావు, అలాగే ఇంటి పెత్తనము ఇంటి తాళాలు కూడా నిహారికిస్తే ఇంకా బాగుంటుంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. త్వరలో అదే చేస్తాను అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ దగ్గరికి వెళ్ళి బావా పైన ఉన్న కోపంతో అత్త ఇంటి పెత్తనము నిహారిక ఇస్తా అంటుంది, డబ్బులు కూడా నిహారికే ఇచ్చింది అని చెప్పి చెప్తూ ఉంటుంది. అమ్మ నిర్ణయాన్ని ఎవరు కూడా కాదనటానికి వీల్లేదు. అమ్మ చేతుల్లో ఉన్న పెత్తనం అమ్మ ఎవరికైనా ఇస్తుంది. అమ్మ నిర్ణయాన్ని ధిక్కరించడానికి ఎవరికీ అధికారం లేదు అని శ్రీకర్ కోపంగా చెప్తూ ఉంటాడు. ఇక అవని షాకింగ్గా చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.